December 31 వచ్చేటప్పటికి అందరూ కూడా ఓ బీరకాయలు తీయడాలు, మందు కొట్టడాలు, కేకులు కట్ చేయడాలు, అరుపులు కేకలు కాదండి. take charge అంటాను నేను ఎప్పుడు కూడా. నువ్వు మొదలుపెట్టు, నీ జీవితానికి కర్త కర్మ క్రియ నువ్వే. నువ్వేం కావాలనుకుంటున్నావో అటువంటి ఆలోచనతో మనసు నింపుకో, అటువంటి మాటలే మాట్లాడు, అటువంటి పనులే చెయ్యి, అటువంటి వ్యక్తిత్వం డెవలప్ అవుతుంది, అటువంటి ఫ్యూచర్ నీదవుతుంది, అటువంటి ఆనందాన్ని ఇప్పుడు నువ్వు అనుభవించగలుగుతావు. నువ్వు గతంలో ఎలా ఆలోచించో గుర్తు తెచ్చుకో, ఎడమవైపు రాయి. ఇక ముందు ఎలా ఆలోచించాలో ఆలోచించు. ఎడమవైపు రాసిన నెగిటివ్ థాట్స్ అన్ని కూడా పాజిటివ్గా మార్చుకుంటే, అదే ఆలోచనతో నీ మనసు అంతా నింపుకుంటే హిప్నోసిస్లో కానీ మెడిటేషన్ కానీ నీకు తెలియకుండా కొత్త వ్యక్తిత్వం వస్తుంది, కొత్త జీవితం వస్తుంది. Take charge. You are the whole proprietor of your soul. నువ్వు సోల్కి, నీ ఆత్మకి, నీ జీవితానికి నువ్వే సోల్ ప్రొపరేటర్వి. నీ ఆస్తుని అంటే మానసిక ఆస్తులు, నీ భావాలని, మంచి భావాలని, నీలో ఉన్న ఎఫర్ట్ చేసగల శక్తిని, ఇవన్నిటిని ఏమి సరైన పద్ధతిలో యూజ్ చేసుకోవాలి. మెటీరియల్ని మేనేజ్ చేయగలగాలి, మనీని మేనేజ్ చేయగలగాలి, ఇంట్లో ఉన్న మెషిన్స్ని కూడా, మెషిన్ అంటే మొబైల్ కూడా మెషినే, సరైన ప్రాపర్లో ఇచ్చగలగాలి. సో 3 ఎమ్మలు అనమాట, మెన్, మెషిన్ అండ్ మనీ. మూడింటిని ప్రాపర్గా యూటిలైజ్ చేయడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా నీ జీవితానికి ఒక గంట కొట్టినట్టు అవుతుంది అనమాట. ఇప్పుడు వినపడింది కదా, అలా కొడుతుంది అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా నీ తెలివితేటలు కార్యరూపంలో రావడం మొదలుపడుతుంది. నీ జీవితానికి take charge. ఎప్పుడైనా సరే ఒక ఆఫీసరు ఉద్యోగంలో జాయిన్ చేసినాడు, ఛార్జ్ తీసుకున్నావు అంటారు. నీ జీవితానికి నువ్వు ఛార్జ్ తీసుకోవాలి. ఇంతకాలం ఎలా సాగితే అలా వెళ్ళిపోతున్నావు. ఈ నోరు ఉంది, ఎలా మాట్లాడాలనుకుంటే అలా మాట్లాడవు. ఇది కడుపు ఉంది, ఎలా తినాలనుకుంటే తినందో. ఈ బుర్ర ఉంది, ఎలా ఆలోచించాలో ఆలోచించవు. నీ ఆలోచనలు, నీ చేతలు, నీ భావాలు నీకు ఎలా ఎమోషన్ లాగితే అలా పీక్కుపోయిన తప్పించి నిజంగా ఇలా కావాలని బతికినవి కాదు. ఇప్పుడు ప్రయత్నించు, take charge. నీ ఆలోచన మీద ఛార్జ్ తీసుకో, నీ మాటల మీద ఛార్జ్ తీసుకో, నీ చేతల మీద ఛార్జ్ తీసుకో, నీ తినే తిండి మీద ఛార్జ్ చేసుకో, నీ గోల్స్ మీద ఛార్జ్ చేసుకో, నువ్వు పెట్టే ప్రతి రూపాయి మీద ఛార్జ్ చేసుకో, ఖర్చు పెట్టడం మీద ఛార్జ్ చేసుకో, ఇన్వెస్ట్ చేయడం మీద ఛార్జ్ చేసుకో, సేవ్ చేయడం మీద ఛార్జ్ చేసుకో. సేవ్ చేయకపోతే నీ జీవితం సేవ్ అయిపోతుంది అనే విషయం కూడా ఛార్జ్ చేసుకో. Take charge. ఇంత చెప్తున్నాను కదా, నేను ఎప్పుడు కూడా చెప్పినప్పుడల్లా బుక్ చూపిస్తుంటాను. ఆ బుక్ కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తుంటాను. Take Charge, take charge అంతే. నీ జీవితానికి కర్త కర్మ క్రియ నేను చాలాసార్లు చెప్తుంటాను. కర్త కర్మ క్రియ, you are the creator, you are the destructor, you are the operator. God అంటే జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్. నువ్వు జనరేట్ చేయగలవు, నీకు క్రియేటివిటీ కావాలి. నువ్వు ఆల్రెడీ నేర్చుకున్నది ఏదైతుందో ఆపరేట్ చేయగలవు, నువ్వు సరైన మేనేజ్మెంట్ స్కిల్స్ కావాలి. అనవసరమైన చెత్త ఏదైనా ఉంటే లెర్నింగ్ అండ్ లెర్నింగ్ అంటే డిస్ట్రక్షన్ అంటే అవసరమైన దరిద్రాన్ని వదిలించేసుకోవడం, అన్లెర్నింగ్ are destruction. నువ్వు 2G phones నువ్వేం వాడడం లేదు కదా, అయిపోయింది, అది డిస్ట్రక్షన్ అయిపోయింది. కొత్త నువ్వు మంచి మంచి 5Gకి వెళ్ళిపోయావు, లేదంటే మంచి ఆండ్రాయిడ్ యాపిల్ ఫోన్స్కి వెళ్ళిపోయావు. జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అంటే అది గతంలో నువ్వు క్రియేట్ చేసుకున్నావు, కొంతకాలం ఆపరేట్ చేస్తావు, దాన్ని నాశనం చేసి కొత్తది క్రియేట్ అవ్వాలంటే నువ్వు సృష్టి స్థితి లయల యొక్క ప్రిన్సిపల్స్ సరిగ్గా అప్లై చేసుకుని నీలో ఏది క్రియేట్ చేసుకోవాలో అది క్రియేట్ చేసుకో, దేన్ని మేనేజ్ చేసుకోవాలో దాన్ని మేనేజ్ చేసుకో, దేని లయ దేన్ని డిస్ట్రక్ట్ చేయలేదు దాన్ని డిస్ట్రక్ట్ చేసుకో. నీ అలవాట్ల నుంచి బయటపడడం కావచ్చు. కొత్తది క్రియేట్ అవ్వాలంటే పాతది వదలాలి, పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు వదలాలి, ముందడుగు వేయాలంటే వెనకడుగు తీయాలి. మంచి జీవితం కావాలంటే పాత దరిద్రాన్ని వదిలించుకోవాలి. అప్పుడు ముందులే మంచి కాలం, ముందు ముందుగా డెఫినెట్గా నీకు మంచి జీవితం వస్తుంది. అదే ముందు చూపు అంటే, మందు చూపు కాదు. అదే ఫ్యూచర్ సైట్ అంటే భవిష్యత్తు అర్థం, అదే ఫోర్ సైట్ అంటే ముందు చూపు అంటే అదే. ఈ మంచి కంటెంట్ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE యాప్లో డాక్టర్ క్రాంతికారి యాప్, ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకో. ఇటువంటి కంటెంట్ అంతా దాంట్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలిసిన వాళ్ళు బాగుపడాలన్న వాళ్ళందరికీ కూడా అది ఫార్వర్డ్ చేయండి. Bye, I love you.